Kollywood లో Dalapathi Vijay కు ఉన్న క్రేజ్ ఎలాంటిదో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అలాంటి Vijay ఇప్పుడు రాజకీయాల్లోకి వస్తున్నాడు. రాజకీయాల్లోకి పూర్తి స్థాయిలో వెళ్లే ముందు Vijay ఆఖరిగా ఓ సినిమా చేస్తున్నాడు. అదే Jananayagan. H Vinoth దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ Action Entertainer షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. Vijay ఆఖరి సినిమా కావడంతో ఈ సినిమాను ఎన్నో జాగ్రత్తలు తీసుకుని మరీ డైరెక్టర్ వినోద్ తెరకెక్కిస్తున్నాడు. ఆదివారం Vijay బర్త్ డే సందర్భంగా సినిమా నుంచి ఫస్ట్ రోర్ పేరిట మేకర్స్ ఓ చిన్న వీడియోను రిలీజ్ చేశారు. Jananayagan ఫస్ట్ రోర్ Vijay ఫ్యాన్స్లో పండగ వాతావరణాన్ని తీసుకొచ్చింది. ఈ ఫస్ట్ రోర్లో Vijay పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా కనిపించాడు. నిజమైన నాయకుడు అధికారం కోసం కాదు, ప్రజల కోసం వస్తాడు అనే క్యాప్షన్తో మొదలైన ఈ వీడియో సినిమాపై అంచనాలను పెంచింది. Vijay ఖాకీ డ్రెస్లో కత్తిని చేతిలో పట్టుకుని స్టైలిష్గా నడుచుకుంటూ రావడం, దానికి Anirudh అదిరిపోయే బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇవ్వడం చూసి Vijay ఫ్యాన్స్ మామూలు జోష్లో లేరు. వీడియో చివరలో Vijay కత్తితో తన మీసాన్ని తిప్పే షాట్ వావ్ అనిపించేలా ఉంది. మొత్తానికి Jananayagan టీం Vijay బర్త్డేకు ఇచ్చిన ట్రీట్ అందరినీ ఆకట్టుకుంటుంది. Pooja Hegde హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాలో మమిత బైజు కీలక పాత్రలో నటిస్తోంది. Jananayagan సినిమా వచ్చే ఏడాది జనవరి తొమ్మిదిన ప్రపంచ వ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే సినిమా భగవంత్ కేసరికి రీమేక్గా తెరకెక్కుతుందని ఎప్పట్నుంచో వార్తలొస్తున్నప్పటికీ మేకర్స్ మాత్రం అదేమీ లేదని కొట్టిపారేశారు. కానీ ఇప్పుడు టీజర్లో భగవంత్ కేసరి ఛాయలు కనిపిస్తున్నాయని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు.